నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మన జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి ఆ అద్భుతం జరిగిన విషయం కూడా మనకి తెలియకుండా ఉంటుంది. అంటే మనం చాలా సింపుల్గా అనుకుంటూ ఉంటాం, కానీ మనం ఊహించని విధంగా ఒక విషయం అనేది మన దగ్గరికి రావాలి అని అంటే కనుక మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాం. అంటే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే అండి, ఇప్పుడు విశ్వాన్ని నమ్ముకుంటూ ఒకే ఒక్క రోజు అండి, మీరు ఒక విషయం గురించి మీరు విశ్వాన్ని నమ్ముకుంటూ ఒకరోజు మాత్రం అండి, ఒకే ఒక్క రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని కనుక మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీరు ఊహించని ఒక అద్భుతం అనేది జరుగుతుంది. ఇది నిజంగా మాటలతో చెబితే ఎవరికీ అర్థం కాదండి. మీరు నిజంగా ఒక ప్రాక్టికల్గా ఒక రోజు అంతా కూడా, అంటే మీకు టైం దొరికినప్పుడు ఖాళీ టైంలో మీరు అనుకొని చూస్తే కనుక దాని అద్భుతం ఏంటో మీకే తెలుస్తుంది. అసలు నిజంగా real Miracle అండి ఇది. ఇంకా ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోన్ ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. చాలామంది అండి మన ఛానల్ ద్వారా బాబాగారి విభూతి పొందడం కోసం చాలామంది అక్క మాకు పంపించండి అని చెప్పి అడుగుతూ ఉండేవారండి. వాళ్ళందరి కోసం అండి ఇప్పుడు ఒక శారీ బిజినెస్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఎందువల్లంటే ఈ శారీస్తో పాటు వాళ్ళందరికీ కూడా బాబాగారి విభూది, బాబా ఫోటోని పంపించాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ కూడా చాలామందికి సెండ్ చేశానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళకి మీకు ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి ఎంక్వైరీ కోసం నాకు కాల్ చేయండి. అంతేకాకుండా Sai Suja Saree Collections అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఇన్ని రోజులు కూడా మీరు ఈ ఛానల్స్ అన్నీ కూడా ఎలా అయితే ఆదరిస్తూ ఉన్నారో అలాగే ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈ ఛానల్ కూడా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మిరాకిల్స్ జరగాలి అని అంటే కనుక, అంటే అనుకున్న విషయం, మనకి ఒక విషయాన్ని అనుకుంటున్నాము, దానికోసం చేసి ప్రయోజనం పొందడం అనే దానికంటే ఒక ఊహించని ఒక అద్భుతం అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటుందండి. అంటే ఆ అద్భుతం ఎలా ఉంటుంది అని అంటే మనం అసలు ఎలాంటి ప్లాన్ అనేది కూడా వేసుకొని ఉండమండి. మనకి సడన్గా జరుగుతుందనమాట. అబ్బో ఇలాంటి ఒక విషయం కూడా మన జీవితంలో జరుగుతుందా అని ఎదురు చూసేలాగా విశ్వం మన దగ్గరికి ఒక గొప్ప మిరాకిల్ తీసుకురావాలి అని అంటే కనుక అండి, శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. మనకి ఇది ఒక మంత్రం అని అనుకోవచ్చు, ఒక స్విచ్ వర్డ్ అనుకోవచ్చు, మీరు ఏమైనా అనుకోవచ్చండి. కానీ మీకు ఎప్పుడైతే కనుక టైం దొరుకుతుందో ఒక్కరోజు మాత్రం, ఒకే ఒక్క రోజు అండి, టైం దొరికినప్పుడల్లా కూడా ఇంతసేపు అంతసేపు ఇన్నిసార్లు అన్నిసార్లు అంతా ఏమీ లేదండి. మీరు రేపు స్టార్ట్ చేయండి. ఒకరోజు ఉదయాన్నే లేవగానే మీరు బ్రహ్మముహూర్తంలో కొంచెంసేపు, ఆ తర్వాత మీరు ఇంట్లో ఉన్న లేడీస్ అయినా కూడా అండి, కిచెన్లో ఉన్నప్పుడు మనకి వంట చేసుకో ఉన్నప్పుడు టైం దొరుకుతున్నప్పుడు టైం పాస్ మనకి ఒక్కొక్కసారి బోర్ కొడుతూ ఉంటుంది. సీరియల్స్ చూసేసిన తర్వాత ఫ్రీగా ఉంటాం మనం, చాలా ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది. లేదు జాబ్కి వెళ్తున్నాము, జాబ్ చేస్తూ ఉన్నప్పుడైనా సరే బ్రేక్ అనేది దొరుకుతుంది. అలాంటి బ్రేక్లో కానీ మర్చిపోకుండా నేను ఇది పొందాలి అని అనుకుంటున్నాను, ఒక ఊహించని ఒక మిరాకిల్ మనకి విశ్వాన్ని నా దగ్గరికి వచ్చి చేర్చమని మనం అనుకుంటూ అనగలిగే ఒక శక్తివంతమైన మాట అండి ఇది. ఇది ఎవరైనా సరే అనుకోవచ్చండి. అంటే ఎలాంటి మతస్థులైనా అనుకోవచ్చు. నిజంగా అండి చాలా వరకు మనకి బ్యాచిలర్స్ అండి, అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు, చదువుకునే పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే వాళ్ళు చాలా నిష్టగా మనకు పూజలు పరిహారాలు చేయలేరు, హాస్టల్ రూమ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర పూజలు చేసే అవకాశం అనేది ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా అండి, మీరు నిజంగా కాలేజీలో అయినా సరే, చదువుకునేటప్పుడైనా, వర్క్ చేసేటప్పుడైనా, ట్రావెల్ చేసేటప్పుడు కూడా మీరు ఈ మాట అనుకోవచ్చండి. ఒక్కరోజు మాత్రం నేను ఇలా అనుకుంటాను, నాకు ఆ నమ్మకం ఉంది, విశ్వం నా దగ్గరికి తీసుకొస్తుంది, ఒక ఊహించని ఒక అద్భుతం జీవితంలో ఇలాంటి ఒక మిరాకిల్ జరుగుతుందని నేను అనుకోలేదు అనుకునే ఒక అద్భుతాన్ని మీ జీవితంలో జరిపించాలనే నమ్మకంతో విశ్వాన్ని కోరుకోండి ఫ్రెండ్స్. కళ్ళు మూసుకొని మీరు ఎప్పుడైనా సరే ఎన్నిసార్లైనా సరే ఇలా చేసి చూడండి. ఆ ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. అంటే మీ సంకల్పం అనేది గట్టిగా ఉండాలండి, చాలా గట్టిగా ఉండాలి. ఆ రోజంతా కూడా మీరు ఎన్నిసార్లు అనుకున్నారనేది మీకే తెలియకూడదు. అలాగా రిపీటెడ్గా మీరు అనుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఆ శక్తివంతమైన మాట ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సర్వకార్య సాధకం తదాస్తు. నిజంగా తదాస్తు అనే మాట మీరు అందరూ వినే ఉంటారండి. తదాస్తు దేవతలు ఉంటారని మీరు ఎప్పుడూ కూడా పాజిటివ్గా చక్కగా మనం జరగబోయే విషయాలని సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే కనుక మనం ఏదైతే మాట్లాడుకుంటామో అలాంటి విషయాలన్నీ కూడా పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, తదాస్తు అని అన్నారు అని అంటే అది జరిగిపోతుందని, ఇలా అనకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్పడం అనేది మనం వినే ఉంటాం. అందువల్ల సర్వకార్య సాధకం తదాస్తు అనే మాటని నిజంగా ఎలాంటి ఒక విషయమైనా సరే, సర్వకార్య సాధకం నిజంగా ఎలాంటి ఒక విషయమైనా సరే ఈజీగా మనకి మన దగ్గరికి తీసుకురాగలిగే ఒక విషయాన్ని మనం ప్రపంచాన్ని అడుగుతున్నామండి. అలాంటి ఒక విషయం తదాస్తు అనే మాటని మనం ప్రతిసారి కూడా తదాస్తు దేవతలు ఉంటారు అని, అలాగా మనకు అనుకున్న ఒక విషయం తదాస్తు అని మనమే రిపీటెడ్గా మనం విశ్వానికి తెలియజేస్తున్నాము. ఇలాంటి ఒక విషయాన్ని తదాస్తు అని మనం స్వీకరించాము అంటే ఒక మిరాకిల్ చూడాలని ఎదురు చూస్తున్నారనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ ఒక మనం మనసులో అనుకోవాలండి, ఎలాంటి ఒక ఊహించని మిరాకిల్ జరగాలి అని. అందుకోసం మనం చేస్తున్నామని ప్రపంచానికి తెలుస్తుంది కాబట్టి తదాస్తు అని చెప్పి అంటుందండి. అన్న వెంటనే అంటే నిజంగా మీ జీవితంలో ఒక మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇందువల్ల మనకి నష్టపోయేది ఏమీ లేదు. టైం పాస్ దొరికినప్పుడు మీకు ఎప్పుడైతే కనుక అనుకోగలుగుతారో అప్పుడు అనుకొని చూడండి. మీరు అస్సలు మళ్ళీ మళ్ళీ అనుకోవడానికి కూడా మనం వెనకాడమన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.